పత్రికా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. పత్రికా సమావేశం ఎందుకనంటే నిన్న బీజేపీ జిల్లా అధ్యక్షులు మాట్లాడిన విషయాల మీద మా ఎమ్మెల్యే గారి పైన ఆయన ఏదైతే నవోదయ పాఠశాల విషయంలో మాట్లాడడం జరిగింది. నవోదయ పాఠశాల స్కూల్ గురించి అరవింద్ గారు చాలా కష్టపడ్డాడు, చేసిందని చెప్తా ఉన్నాడు. 5 సంవత్సరాల నుంచి ఏం చేసిండు? 2022 నుంచి మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ మా రేవంత్ రెడ్డి గారు దాన్ని కదలీయడం వల్లనే ఇలా మన NIZAMABAD జిల్లాకి నవోదయ పాఠశాల శాంక్షన్ కావడం జరిగింది. దానిపైన మా అరవింద్ గారు చాలా కష్టపడుతుండ్రు, చేస్తుండ్రు. మా భూపతి రెడ్డికి ఏం తెలుసు, ఆయనకేం తెలియదు, దానికి ఖబర్దార్ అని చెప్తా ఉన్నా నేను బీజేపీ జిల్లా అధ్యక్షుడు. ఎందుకనంటే ఇటుక బట్ల ఎమ్మెల్యే అంటాడు, ఎంత దమ్మున్నదా నీకు? సవాలు స్వీకరిస్తా అంటున్నాడు. మా ఎమ్మెల్యే సవాలు ఏం స్వీకరిస్తావు? మేమున్నాం, మేము వస్తాం, రా, ఎక్కడికి రమ్మంటావో చెప్పు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. ఏమైనా తెలివి ఉన్నదా? తెలివి లేని మాటలు మాట్లాడుతున్నావా? జిల్లాల ఏకైక ఎమ్మెల్యే నెలకు 20 రోజులు ప్రజలతోని మమేకమై ఉండి ప్రజల మనోభావాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి ఆ భూపతి రెడ్డి గారి పైన అలా మాట్లాడడం మంచిది కాదని చెప్పేసి నేను పత్రికా ముఖంగా నేను ఆయనకి సవాల్ చేస్తూ ఉన్నాను. అదే కాకుండా నవోదయ పాఠశాల అన్నది నవోదయ వాళ్ళు నవోదయకు సంబంధించినటువంటి ఒక టీం ఉంది. ఒక 4 జిల్లాల నుంచి అడుగుతున్నాము, 4 జిల్లాలో పెట్టమంటున్నాము. ఆయన వాళ్ళు ఎక్కడ డిసైడ్ చేస్తే అక్కడ పెడతారు. నువ్వు దాని గురించి మాట్లాడతలేవు. మొన్న ఏమన్నారు, దాని గురించి మాట్లాడతలేరు సుదర్శన్ రెడ్డి గారికి ఇది కాదని. అంటే ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కొట్లాట పెట్టే విధంగా మాట్లాడాడు. ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు? ఆయనకు అసలు తెలివే లేదు, ఆయన ఎమ్మెల్యేనే కాదు, ఇటుకే బట్ల ఎమ్మెల్యే, ఆయనకు స్పీకర్ గుర్తులేదు, ప్రజలు గుర్తులేరు. ప్రజల్లో నెలకు 20 రోజులు ప్రజల్లో ఉండే వ్యక్తి భూపతి రెడ్డి.
అటువంటి వ్యక్తిని నువ్వు ఇటుకబట్ట ఎమ్మెల్యే అంటావు, దానికి ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం.
బీజేపీ నాకు వేరే ప్రోగ్రామ్ ఉంది ఇక బీజేపీ నాకు
ఆయన మా ఎమ్మెల్యే గారు ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడిండో, అరవింద్ గారు గత 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు గడుస్తున్నది, ఏం డెవలప్మెంట్ తెచ్చిండు, మన జిల్లాకి ఏం తెచ్చిండని మాట్లాడడం జరిగింది.
బీజేపీకి నువ్వు పో, నాకు వేరే ప్రోగ్రామ్ ఉంది మళ్ళీ ఇది కాగానే. హలో,
ఏం తెచ్చిండు? ఇప్పటి వరకు 3 ఫ్లైఓవర్లు ఏదైతే ఉన్నాయో ఇప్పటి వరకు 6 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి.
ఎటు
ఇవి మామిడిపల్లి కాడ అయితే మొన్నటి వరకు పెండింగ్ ఉండి ఎన్నో అవస్థలు పడుతున్నారు రైతులు.
ఎవరు చెప్పింది?
ఇలా రైతులు మార్కెట్కు రావాలంటే పోవాలంటే ఎంతో ఇబ్బందులు కలుగుతున్నాయి. అటువంటిది చేయలేక మీరు పనులు చేసే ఏదైతే మా కాంగ్రెస్ పార్టీ చురుగ్గా పనిచేస్తున్నారు భూపతి రెడ్డి కాబట్టి ఆయన మీద ఒక నిందలేయడం సరికాదని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను.
బీజేపీ నువ్వు పోకయా, నాకు వేరే ప్రోగ్రామ్ ఉంది అసలు. ఏం చేసుకుంటావు నువ్వు?
అదే కాకుండా పసుపు విషయంలో మాట్లాడాడు.
కాంగ్రెస్ ఆల్రెడీ సగం మాట్లాడండి, ఏం చేస్తావు?
పసుపు బోర్డు తెచ్చినాం, ఇలా అరవింద్ గారు మాట్లాడిన విషయాలు కూడా ఉన్నాయి. పసుపు బోర్డు తెచ్చినాం, 15,000కు తగ్గకుండా మద్దతు ధర ప్రకటిస్తాం, 25,000 మేము ఇప్పిస్తామని చెప్పి దాని సందర్భంగానే ఇలా రైతులు వాళ్ళు మాట్లాడిన విధానాలు, ఆ పేపర్ కటింగ్లు అవన్నీ చూసుకుంటేనే రోడ్డు పైకి రావడం జరిగింది.
ఈ ఫోన్ అరే బుజ్జి, అరే ఈ ఫోన్.
15,000 ఇప్పిస్తున్న అరవింద్ ఎక్కడ పోయిండని అడిగిండ్రు రైతులు. వాళ్ళకి సమాధానం చెప్పుండి. ఆ సమాధానం చెప్పకుండా పసుపు గురించి ఏం మాట్లాడుతుండ్రు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, రైతుల గురించి పట్టించుకుంటలేరు, రైతుల గురించి మేము ఎంత పట్టించుకుంటున్నాము, ఏం చేస్తున్నాం అన్నది మాకు తెలుసు. నువ్వు కూడా కొద్ది రోజులు మార్కెట్ కమిటీ చైర్మన్గా చేసినావు. ఇలా ఓల్డ్ గంజిలా పాలిష్ బాత్రూములు చేస్తానన్నావు, గొంటెళ్ళు కట్టినావు, గొంటెళ్ళు చేస్తానని చెప్పేసి రింగులు కట్టేసి వదిలిపెట్టినావు. ఇదే నీకు? ఇటువంటి వ్యక్తిని నువ్వు మా భూపతి రెడ్డికి మాట్లాడేంత శక్తి నీకు? మేము సరిపోతాం నీకు. అదే కాకుండా మా జిల్లా అధ్యక్షుడి పేరు మీద కూడా అంటాడు, జిల్లా అధ్యక్షుడికి అవగాహన ఉన్నదా అని. పసుపు బోర్డు ఎక్కడున్నది, ఎక్కడ పెట్టిండ్రు, అది ఎక్కడ ఇదైందని చెప్పి అడగడం తప్ప ఇవి ఇలా మాకే తెలియదు. ఇలా మార్కెట్ కమిటీ చైర్మన్గా పసుపు బోర్డు ఎక్కడుందో, వాళ్ళ ఆఫీస్ ఎక్కడుందో, వాళ్ళ ఆఫీసర్ ఎక్కడుందో మాకే తెలియదు. తెలియనప్పుడు తెలియదని చెప్పినాం. ప్రజలు ఇదైతున్నారు, పసుపు బోర్డు ఎక్కడున్నది, మేము ఎక్కడ పోవాలా, ఏం చేయాలని. పసుపు బోర్డు అనేది పలానా దగ్గర ఉన్నదని చూపించాలి కదా. నువ్వు నిఖిల్ సాయిలో పెట్టుకొని, నిఖిల్ సాయిలో ఇనాగ్రేషన్ చేసుకొని మీ వాళ్ళని ఇద్దరు షేక్ గోయల్ని తీసుకొచ్చి ఆయన ఢిల్లీలో చేస్తే వీళ్ళు నిఖిల్ సాయిలో చేసారు. నువ్వు ఓపెన్గా నువ్వు చెయ్యి కదా. ప్రజాప్రతినిధులను వీలు, ప్రతిపక్ష నాయకులను వీలు, అందరిని పిలిచి నువ్వు పసుపు బోర్డు తెచ్చినా అని చెప్పి గౌరవంగా చెప్పుకో. అప్పుడు పసుపు బోర్డు వచ్చింది, విధి విధానాలు ఇప్పటి వరకు ఎక్కడన్నా చెప్పినవా? ఎప్పుడైనా చెప్పినవా? ఎంపీ గారికి నేను సవాల్ చేస్తున్నా. ఇదే ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు దినేష్ గారు ఉన్నారు కదా, పసుపు బోర్డు తెచ్చినావు కదా, దాని విధి విధానాలు ఎప్పుడన్నా రైతులకు చెప్పినరా? చెప్పినప్పుడే నీకు తెలుస్తుంది నువ్వు రైతులకు సేవ చేసినోడు లెక్క.
రైతులకు సేవ చేయకుండా, ప్రజలకు సేవ చేయకుండా తప్పించుకుంటా ఢిల్లీలో కూకుండి పైరవులు చేసుకుంటా మీరు మా ప్రభుత్వం మీద మాట్లాడడం సరైనది కాదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. తర్వాత ఇప్పుడు మేము దాదాపు ఒక నలుగురు టీం పెట్టి ప్రతి దుకాణంలో ఎన్ని లాట్లు వచ్చినాయి, ఎన్ని లాట్లు అమ్మినాయి, ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ఆ పెండింగ్ ఉన్నాయి ఏ రకంగా ఉన్నాయి, అది మేము రికార్డ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు అటువంటి జరగకుండా గత వారం రోజుల నుంచి చూస్తా ఉన్నాం.